డె ఆరవ గణతంత్ర దినోత్సవ సందర్భంగా రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ విగ్రహాన్ని పూలమాలతో సత్కరించిన రాష్ట్ర మాల మహానాడు రామాజీ వర్గం వ్యవస్థాపక అధ్యక్షుడు నేషనల్ ప్రెసిడెంట్ రామాజీ ఇమ్మానియల్ కడప జిల్లా ప్రద్దుటూరు ఈరోజు డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని స్థానిక కొరపాడు రోడ్డు పాత బస్టాండ్ వద్ద ఉన్న రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి రాష్ట్ర మాల మహానాడు రామాజీ వర్గం వ్యవస్థాపక అధ్యక్షుడు నేషనల్ ప్రెసిడెంట్ రామాజీ ఇమ్మానుయల్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి ఆయన్ని సత్కరించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజల కోసం రాజ్యాంగం నిర్మించిన రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అందరి హృదయాల్లో ఎల్లవేళలా ఉంటాడని ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగం రాయడం వల్లే రాజ్యాంగ వ్యవస్థ చట్టాలు రిజర్వేషన్లు నడుస్తున్నాయని ఆయన అన్నారు ఈ కార్యక్రమంలో రాష్ట్ర మాల మహానాడు రామాజీ వర్గ సభ్యులు పాల్గొన్నారు పార్లమెంటు వాళ్ళు కానీ ఏదైతే భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేసి మేము అంతకరణతో శుద్ధితో పనిచేస్తామని చెప్పి ఈరోజు మాట తప్పుతున్నారు అయితే భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఎస్సీ ఎస్టీ పీసీ మైనారిటీల పైన ఉంది ఈరోజు భారత రాజ్యాంగం విచ్ఛిన్నం చేసేదానికి కొన్ని శక్తులు తయారై ఈ రాష్ట్రం కానీ ఈ దేశంలో కానీ విచ్ఛిన్నకర శక్తులు రాజ్యం వెళ్తున్నాయి ఇవన్నీటి మీద మనం పోరాడి భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన అవసరము ఎంతైనా ఉందని సందర్భంగా తెలియజేస్తున్నాను అదే కాకుండా ఈరోజు రిజర్వేషన్లు అంబేద్కర్ గారు ఇచ్చిన రిజర్వేషన్లు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు రిజర్వేషన్లు కూడా ఈరోజు దుర్వినియోగం అవుతున్నాయి ఎన్నోసార్లు పాల పాలకులు మా వాగ్దానాలు చేసి భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేసి అవన్నీ గాలికి వదిలేస్తున్నారు ఇలాంటి పరిస్థితుల వల్ల ఈ మనం మళ్ళీ ఉత్పన్నం కాకుండా ఈరోజు మనము పోరాటాలకు వీధి పోరాటాలకు సిద్ధమయ్యే భారత రాజ్యాంగాన్ని కాపాడాల్సిన అవసరం ఉందని ఈరోజు ఈ రాష్ట్ర ప్రజలకు దేశ ప్రజలకు పిలుపునిస్తున్నాను అలాగే ఏవైతే గినా అంబేద్కర్ గారు ఏవైతే ఈ ఈ దేశంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ బడుగు బలహీన వర్గాల మీద ఏ అనేకమైన ఆర్థిక వనరుల మీద అదేవిధంగా అమలు భారత రాజ్యాంగంలో పొందుపరిచినాడు అయితే ఈరోజు పాలకులు అవన్నీ మర్చిపోయినారు కాబట్టి భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ పైన ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాలని రాష్ట్ర ప్రజలకు దేశ ప్రజలకు పులుపునిస్తూ రాష్ట్ర మాల మహానాడు తరఫున జైబే మురళీప్రసాద్ రాష్ట్ర మాల మహానాడు రామోజీ వర్గంలో రాష్ట్ర అధ్యక్షుడిగా నేను ఉంటున్నాను ప్రజలు దయచేసి గమనించండి ప్రతి సంవత్సరం రిపబ్లిక్ డే చాలా ఘనంగా జరుగుతుంది అయితే ఎందుకు జరుపుకుంటున్నారో చాలా వరకు చాలామందికి తెలియదు ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం లేకపోతే మీ నా పరిస్థితి బడుగు బలహీన ఎస్సీ ఎస్సి బీసీ వర్గాల పరిస్థితి చాలా దారుణంగా ఉండు అయితే అలాంటి పరిస్థితులు మనకు ఉండకూడదని ముందుగానే ఆలోచన చేసి ఆయన ఎంతో గొప్ప మనసుతో మనకంటూ రాజ్యాంగాన్ని ఇచ్చి ఆ రాజ్యాంగంలో చట్టసభల్లో మనము మాట్లాడే హక్కు కల్పించిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి చాలా కృతజ్ఞతమై ఉండాలి మరి అలాంటి స్థితిలో ఉండి అలాంటి పరిస్థితులను ఎదుర్కొని గెలిచిన ఉన్నాయో రాజ్యాంగాన్ని మరి దుర్వినియోగం చేస్తూ రాజ్యాంగాన్ని రద్దు చాలా విశ్వ ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి కాబట్టి కేంద్ర ప్రభుత్వాన్ని మరి ఎస్సీ ఎస్టీ బడుగు బలహీన వర్గాలు చాలా దృష్టిలో పెట్టుకోవాలి కేంద్ర పాలిత వర్గం మరి రాజ్యాంగాన్ని రద్దు చేసి వాళ్ళ ఇష్టానుసారంగా మరి చేయాలను అలాంటి పరిస్థితిని మనము ఎంతకేళ్లకు ఎదుర్కోవాలి ఎదుర్కోవడమే కాకుండా వాటి కోసం ఏ పోరాటాలైనా సిద్ధంగా ఉండాలి పోరాటాలకు సిద్ధంగా ఉంటూ పోరాటం చేస్తూ మరి ముందుకెళ్లాలి జాతీయ నాయకులు రాష్ట్ర మాల మహానాడు వ్యవస్థాపకులు శ్రీ రామోజీ విమాని గారికి అధ్యక్షులు ప్రసాద్ గారికి రాయలసీమ అధ్యక్షులు రాష్ట్ర మాలమాట అధ్యక్షులు అరుణ్ కుమార్ గారికి మరి రాష్ట్ర మాలామహాడు జయంతి సెక్రటరీ ఉల్లి కిరణ్ గారికి అందరికీ ఈ డెబ్బై ఐదవ డెబ్బై ఐదవ స్వతంత్ర దినోత్సవానికి వచ్చింది మీకు అందరికీ రాష్ట్ర మాలా మహా తరఫున కడప జిల్లా కమిటీ తరఫున మీకు గుర్తు తెలుసుకున్నాను ప్రజలందరికీ రాసామాలామాడు హిమాన వర్గం తరఫున కడప జిల్లా కమిటీ ధన్యవాదాలు తెలుసుకున్నాను జై బేర్ జై బే